పద్య సౌరభం కార్యక్రమంలో పోతన భాగవతంలోని రుక్మిణీ కళ్యాణ ఘట్టంలో మూడవ భాగానికి స్వాగతం. నమస్తే, నేను మీ డాక్టర్ మడత భాస్కర్. రుక్మిణీదేవి అగ్నిద్యోతనుడిని తన వివాహం కోసం శ్రీకృష్ణుడి వద్దకు రాయబారం పంపించింది. నేను నీ వెంట వచ్చుటకు సిద్ధంగా ఉన్నాను అంది. ఆ విషయాల్ని బ్రాహ్మణుడైన అగ్నిద్యోతనుడు శ్రీకృష్ణుడికి ఇలా చెబుతున్నాడు. లోపలి సౌధంబులోన వర్తింపంగతే వచ్చునే, నిన్ను దెత్తునేని కావలి వారలగల బంధువుల జంపి కాని తేరాదని కమల నయన భావించితేని ఉపాయంబు సెప్పెద నాలింపు కులదేవయాత్ర చేసి నగరంబు వెలువడి నగజాతకును మ్రొక్క పెండ్లికి మునుపడ పెండ్లి కూతు నెలమి మావారు పంపుదురు ఏనునట్లు పురము వెలువడి ఏ తెంచి భూతనాధు సతికి మృక్కంగా నీవు నా సమయమందు వచ్చి కొని పొమ్ము నన్ను నవార్య చరిత. రుక్మిణి, నీవు కళ్యాణంతపురములో ఉంటావు గదా, నిన్ను వెంటబెట్టుకుని వెళ్ళడానికి ఎలా శక్యమవుతుంది? అలా తీసుకుని వెళ్ళవలనంటే అంతఃపుర రక్షకులను నీ బంధుజనాలను చంపవలసి వస్తుంది కదా అని నీరజాక్ష నీవు భావిస్తే ఈ రభసతో నిమిత్తము లేని ఒక చక్కని ఉపాయం మనవి చేస్తాను, చిత్తగించు. పెండ్లికి ముందుగా పెండ్లి కుమార్తెను మా ఇలవేలుపు మంగళగౌరిని కొలవడానికి మా వారు పంపుతారు. నేను ఊరి వెలుపలనున్న దుర్గగుడికి మొక్కు చెల్లించడానికై నగరి నుండి బయలుదేరి వస్తాను. నీవు అడ్డగింపరాని నడవడి గలవాడవు. ఆ తరుణములో నన్ను నిరాటంకంగా నీ వెంట తోడుకొని పో. ఘనులాత్మీయ తమో నివృత్తి కొరకై గౌరీషు మర్యాద నెవ్వని పాదాంబుజతోయమందు మునుగన్ వాంఛింతురే నట్టినీ అనుకంపన్ విలసింపనేని వ్రతచర్యన్ నూరు జన్మంబులన్ నిను చింతించుచు ప్రాణముల్ విడిచెదన్ నిక్కంబు ప్రాణేశ్వరా. నాథ, మహాత్ములు అజ్ఞానరాహిత్యం కొరకు పరమేశ్వరునిలాగా ఏ పరమపురుషుని పాదపద్మాలలో ప్రభవించిన గంగాజలాలలో ఓలలాడనెంచుతారో అట్టి తీర్థపాదుడవైన నీ అనుగ్రహానికి నేను అర్హురాలను. కాకపోతే బ్రహ్మచర్య వ్రతనిష్ట వహించి నూరు జన్మలకైనా నీవే నా పతివి కావాలని నిన్నే ధ్యానిస్తూ నా ప్రాణాలు నీకే అర్పిస్తాను. ఇది నా మనోనిశ్చయం.
ప్రాణేశ నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రంబుల కలిమియేలా, పురుషరత్నమనీవు భోగింపగాలేని తనులతవలని సౌందర్యమేల, భువనమోహన నిన్ను పొడగానగాలేని చక్షురింద్రియముల సత్వమేలా, దయిత నీ అధరామృతం వానగాలేని జిహ్వకు ఫలరస సిద్ధియేల, నీరజాతనయన నీవనమాలికా గంధమబ్బలేని ఘ్రాణమేల, ధన్యచరిత నీకు దాస్యంబు సేయని జన్మమేల ఎన్ని జన్మములకు, నీకు దాస్యంబు సేయని జన్మమేల ఎన్ని జన్మములకు. ప్రాణవల్లభ, నీ మధురవాక్కులు విననోచని చెవుల వల్ల ప్రయోజనం శూన్యం. పురుషోత్తమ, నీవనుభవింపని సుందర సుకుమార శరీర లావణ్యం ఎందుకు కొరగాదు. జగన్మోహనమూర్తి, నిన్ను సందర్శింపనోచని కనుల కలిమి దండుగా. జీవితేశ్వర, నీ అధర సుధారసం ఆస్వాదింపని నాలుకకు ఫలరసముల ప్రాప్తి ఎందుకు? కమలాక్ష, నీవు ధరించు వనమాలికా సౌరభం ఆఘ్రానించని ఈ నాసిక ఏల? ధన్యచరిత్ర, నీ పాద పరిచర్యకు ఉపకరింపని ఈ జన్మ ఎన్ని జన్మలెత్తినా ఏమి లాభం అని ఇట్లు రుక్మిణీదేవి పుత్తించిన సందేశంబును రూప సౌందర్యాది విశేషములను బ్రాహ్మణుండు హరికి విన్నవించి కర్తవ్యం బెద్దిసేయనవధరింపుమని సవర్ణనంబుగా మరియు నిట్లనియే. ఈ విధంగా అగ్నిద్యోతనుడు రుక్మిణీదేవి పంపిన సందేశం, ఆమె ఆకార సౌందర్యం మొదలైన విశేషాలను వెన్నునకు విజ్ఞప్తి చేసి కర్తవ్యమేమో ఏలినవారే ఆలోచించాలి అంటూ మరల వైదర్భీ వర్ణనకు ఉపక్రమించి ఇట్లన్నారు. పల్లవ వైభవాస్పదములు పదములు కనకరంభా తిరస్కారులూరు అరుణప్రభా మనోహరములు కరములు కంబు సౌందర్య మంగళము గళము మహిత భావాభావ మధ్యంబు మధ్యంబు చక్షురుత్సవదాహి చన్నుదోయి పరిహస పరిహసితార్ధేందు పటలంబు నిటలంబు జితమత్త మధుకర శ్రేణి శ్రేణి. భావ జాషుగముల ప్రాపులు చూపులు భావజాషుగముల ప్రాపులు చూపులు కుసుమశరుని వింటి కొమలు బొమలు. చిత్తతోషణములు చెలువ భాషణములు జలజనయన ముఖము చంద్రసఖము. రుక్మిణీదేవి చరణములు చిగురుటాకుల జిగిని మించుతాయి. తొడలు పసిడి అరటి బోదెలను పరిభవిస్తాయి. అరచేతులు బాలారుణ ప్రభవలె మనోహరాలు. కంఠం శంఖం మాదిరి కడు రమణీయం. నడుము ఉన్నదా లేదా అనిపిస్తుంది. చనుగవ కనుల పండువు గావిస్తుంది. నెన్నుదురు నెలవంకను గేలి చేస్తుంది. జడ గండు తుమ్మెదల బారును జయిస్తుంది. చూపులు మన్మధుని తూపులు, కనుబొమలు మదనుని వింటి కొనలు, మాటలు మనస్సంతోష సంధాయకాలు. ఆమె వదనం చంద్రబింబం. ఆయలనాగనీకుదగు ఆయలనాగనీకుదగును అంగనకుం తగు నీవు. మా ఉపాధ్యాయులయాన పెండ్లియగు తప్పదు జాడ్యములేల నీవు నీ తోయము వారిగూడుకొని తోయరుహాననదెత్తుగాని విచ్చేయుము శత్రులన్ నురుము సేయుము సేయుము శోభనం బిలన్. కృష్ణ, మా ఒజ్జల మీద ఒట్టు వేసి చెబుతున్నాను. నీకు రుక్మిణి, రుక్మిణికి నీవు ఈడు జోడుగా ఉంటారు. మీకు వివాహం తప్పక జరుగుతుంది. ఆలస్యం ఇంకెందుకు? నీవు నీ వారితో కూడి ఆ వనజముఖిని కొనితేవడానికి వెంటనే బయలుదేరు. వైరివర్గాన్ని నుగ్గు నుగ్గు గావించు, లోకానికి మేలు చేకూర్చు. శ్రీకృష్ణుడు కుండిన నగరంబునకు రథారూఢుండై చనుట అని ఇట్లు పలికి బ్రాహ్మణుని వలన విదర్భరాజతనయ పుత్తించిన సందేశంబును రూప సౌందర్యాది విశేషంబులను విని అవధరించి నిజకరంబున అతని కరంబు బట్టి నగుచు అయ్యాదవేంద్రుండిట్లనియే. ఈ రీతిగా పలుకుతున్న ఆ భూసురుని వల్ల విదర్భరాజకుమారి పంపిన వార్తను, ఆమె రూపం, చక్కదనం మున్నగు విశేషాలను ఆ యదుకుల చక్రవర్తి సావధానంగా ఆలకించాడు. తన చేతితో అగ్నిద్యోతనుని చెయ్యి పట్టుకొని నవ్వుతూ ఇలా అన్నాడు.
కన్నియ మీద నా తలపు గాఢము కూరుకురాదురేయి నాకెన్నడు నా వివాహము సహింపగ రుక్మి తలంచు కీడునే మున్నె ఎరుంగుదున్. పరులమూ కలడంచి కుమారిదెత్తు విద్వన్నుత మానుద్రచ్చి నవవహ్ని శిఖన్ వడిదెచ్చు కైవడిన్. పండిత ప్రశంసలు వడసినవాడా, రుక్మిణి మీద నాకు అగ్గలమైన కోరిక కనుకనే రేయి నేనెన్నడూ నిద్రించి ఎరుగా. రుక్మి మా పెండ్లి కోరవలేక చెడు తలంపుతోనున్నాడని నాకింతకు మునుపే తెలుసు. కొయ్యను మధించి కొత్తదగు అగ్నిజ్వాలను వెలికి తెచ్చిన విధంగా శత్రువర్గాన్ని ఛేదించి కన్యారత్నాన్ని గైకొంటాను. వచ్చద విదర్భభూమికి చొచ్చద భీష్మకుని పురము సురుచిరలీలన్ దెచ్చద బాలన్ వ్రేల్మిడి వ్రచ్చద నడ్డంబురిపులు వచ్చిన ఓరన్. నేను విదర్భదేశం వస్తాను, అలవోకగా కుండిన నగరం ప్రవేశిస్తాను, చిటికెలో రుక్మిణిని తెస్తాను, విరోధులు నిరోధిస్తే ఆహవరంగములో హతమారుస్తాను అని పలికి రుక్మిణీదేవి పెండ్లి నక్షత్రంబు తెలిసి తన పంపున రథసారథి అయిన దారుకుండు శైబ్య సుగ్రీవ మేఘపుష్ప వలాహకంబులను తురగంబులను గట్టి రథమాయత్తంబు చేసి తెచ్చిన అమోఘ మనోరథుండైన హరి తానును బ్రాహ్మణుండును రథారోహణంబు చేసి ఏకరాత్రమున నా నర్తక దేశంబులను గడచి విదర్భదేశంబునకున్ జనియే. అందు కుండిన పురీశ్వరుండైన భీష్మకుండు కొడుకునకు వశుండై కూతు శిశుపాలునకిత్తునని తలంచి శోభనోద్యోగంబు చేయించే. అప్పుడు గోవిందుడు ఈ విధంగా వచించి వివాహ ముహూర్తమెప్పుడో అగ్నిద్యోతనుణ్ణి అడిగి తెలుసుకున్నాడు. తన ఆజ్ఞానుసారం సారథి అయిన దారుకుడు శైబ్యం, సుగ్రీవం, మేఘపుష్పం, వలాహకం అనే నాలుగు అశ్వాలను పూంచి ఆయత్తపరుచుకుని తెచ్చిన రథాన్ని సిద్ధ సంకల్పుడైన శ్రీకృష్ణుడు అగ్నిద్యోతనునితో పాటు అధిరోహించాడు. ఒకే రాత్రి పయనించి ఆ నరతక దేశాలు దాటి వెన్నుడు విదర్భకు విచ్చేశాడు. అక్కడ కుండిన నగరాధిపతి భీష్మకుడు కుమారునకు లోపడి కుమార్తెను శిశుపాలునకిచ్చుటకు ఒప్పుకొని శుభకార్య ప్రయత్నాలు చేయింపసాగాడు. రచ్చలు క్రంతలు రాజమార్గంబులు విపనిదేశంబులు విశదములుగా చేసిరి చందన సిక్త తోయంబులు గలయంగజల్లిరి కలువడములు రమణీయ వివిధ తోరణములు గట్టిరి సకల గృహంబుల చక్కజేసి కర్పూర కుంకుమాగరు ధూపములు వెట్టిరి అతివలు పురుషులు అన్ని ఎడల వివిధ వస్త్రములను వివిధ మాల్యాభరణానులేపనముల నమరియుండిరి. అఖిల వాద్యములు మహాప్రీతి మ్రోయించిరి. ఉత్సవమున నగరమొప్పియుండే. నగరమంతా అలంకరించారు. మండపాలు, సందులు, రాజవీధులు, అంగడి ప్రదేశాలు చిమ్మి శుభ్రం చేశారు. మంచి గంధం కలిపిన నీరు అంతటనూ చల్లినారు. కలువ పూదండలతో మనోహరములైన అగరుధూపాలు వేశారు. అన్ని చోట్ల ఆడవారు మగవారు రంగురంగుల వస్త్రాలతో, రకరకాల పూదండలతో, క్రొంగ్రొత్త వలువలతో, నగలతో, మైపూతలతో ఒప్పినారు. అనేక మంగళతూర్యాలను పరమ సంతోషముతో మ్రోగించారు. పట్టణమంతా మహావైభవంతో పరిఢవిల్లింది. అంతనా భీష్మకుండు విహిత ప్రకారమునన్ పితృదేవతల నర్చించి, బ్రాహ్మణులకు భోజనంబులు పెట్టించి, మంగళాశీర్వచనంబులు చదివించి, రుక్మిణీదేవిని అభిషిక్తం చేసి, వస్త్రయుగళభూషితం గావించి, రత్నభూషణంబులిడం చేసే ఋగ్యజు సామాధర్వణ మంత్రంబుల మంగళాచరణంబులు నరించి భూసురులు రక్షాకరణంబులాచరించిరి. పురోహితుండు గ్రహశాంతి కొరకు నిగమ నిగ నిగదిత న్యాయమ్మున హోమంబు గావించే. మరియు నా రాజు దంపతుల మేలు కొరకు తిలధేను కలధౌత కనకచేలాది దానంబులు ధరణీదేవతల కొసంగే అయ్యవసరంబున. ఆ తర్వాత భీష్మకుడు శాస్త్రములో చెప్పిన రీతిగా పితృదేవతలను పూజించాడు. భూసురులకు భోజనం పెట్టించి వారిచే మంగళాశీర్వాదాలు పఠింపజేశాడు. రుక్మిణికి తలంటు స్నానం చేయించి ఆమెను వస్త్రద్వయంతో రత్నాభరణాలతో అలంకరింపజేశాడు. బ్రాహ్మణులు రుక్కు, యజుస్సు, సామము, అధర్మము అనే నాలుగు వేదాలలోని మంత్రాలతో స్వస్తి పుణ్యాహవాచనములు చేసి నిర్విఘ్నంగా పరిణయ మహోత్సవం పరిసమాప్తి చెందడానికి రక్షాకరణములు గావించారు. పురోహితుడు గ్రహశాంతికై వేదోక్త విధానముతో హోమం గావించాడు. భీష్మకుడు నూతన దంపతుల క్షేమానికై బ్రాహ్మణులకు నువ్వులు, గోవులు, వెండి, బంగారం, వస్త్రాలు మొదలైన దానాలు చేశాడు. భట సంఘంబులతో రథావళులతో భద్రే భయోధంబుతో పటువేగాన్విత ఘోటక వజ్రముతో భట సంఘంబులతో రథావళులతో భద్రే భయోదంబుతో పటువేగాన్విత ఘోటక వ్రజముతో బంధుప్రియ శ్రేణితో కటు సంరంభముతో విదర్భతనయన్ గైకొందునంచున్ విషంకట వృత్తింజనుదెంచె చైద్యుడు కడున్ గర్వించి ఔవీటికిన్.
ఆ సమయంలో విదర్భరాజపుత్రుని చేపడతానంటూ మదోన్మత్తుడైన శిశుపాలుడు భటుల పటాలంతో, తేరుల బారుతో, భద్రజాతికి చెందిన కుంజర బృందంతో, కడువడిగా పరుగిడే గుర్రాల పౌజుతో, బంధుమిత్ర సమేతంగా మహాటోపంతో కుండిన నగరానికి వచ్చాడు. బంధులగూడి కృష్ణ బలభద్రులు వచ్చిన పారదోలి నిర్మంధర వృత్తి చైద్యునికి మానిని గూర్చెదమంచు నుల్ల సత్సింధుర వీరరథ్య రథసేనలతో జనుదెంచిరా జరాసంధుడు దంతవక్త్రుడును సాళ్వ విదూరక పౌండ్రకాదులున్. బాంధవ సహితులైన బలరామకృష్ణులను తరిమికొట్టి నిరాటంకంగా నెలతను శిశుపాలునకిచ్చి పెళ్లి జరిపిస్తామంటూ జరాసంధుడు, దంతవక్త్రుడు, సాల్వుడు, విదూరకుడు, పౌండ్రక వాసుదేవుడు మొదలైన వారు మదపుటేనుగులు, వీరభటులు, అశ్వములు, అరదములు అనే చతురంగ బలాలతో కదిలి వచ్చారు. మరియు నానాదేశముల రాజులనేకులేతించి అందు శిశుపాలునెదుర్కొని పూజించి భీష్మకుండొక్క నివేశంబున అతని విడియించెనంత ఆ వృత్తాంతంబు విని. ఇంకా దేశదేశాల రాజులు పెక్కుమంది వచ్చారు. భీష్మకుడు శిశుపాలునకెదురేగి పూజించి అతనికి ఒకచోట విడిది ఏర్పాటు చేశాడు. ఆ సమాచారం విన్నాడు బలరాముడు. హరి ఒకడేగినాడు మగధాదులు చైత్యహితానుసారులై నరపతులెందరేని జనినారు. కుమారిక తెచ్చు చోట సంగరమగు తోడుగావలయు కంస విరోధికి నంచు వేగతానరిగె హలాయుధుండు కమలాక్షుని జాడననేక సేనతోన్. వెన్నుడొక్కడే వెళ్ళినాడు. శిశుపాలునికి సహాయంగా జరాసంధుడు మొదలగు రాజులెందరో కుండినపురానికి పోయినారు. కన్యకను తెచ్చేటప్పుడు కథనం జరుగుతుంది. తమ్ముడు శ్రీకృష్ణునికి సహాయపడవలనంటూ హలధరుడైన బలభద్రుడు అనుజుడేగిన మార్గాన అసంఖ్యాకమైన సైన్యంతో అరుదించినాడు. ఆలోపలనేకతమున నాలోల విశాల నయనయగు రుక్మిణి తన్నాలోకలోచనుడు హరి ఆలోకము చేసి కదియడని శంకితయై. ఆ సమయములో వాలు కన్నుల బాల రుక్మిణి ఏకాంత మందిరములో కూర్చుని లోకములకు కన్ను వంటి వాడైన యదువల్లభుడు తన సందేశం తిలకించి తన్ను చేరరాడేమో అనే సందేహంతో లోలోపల ఆందోళన చెందసాగింది.